మా డేవిడ్ రాజ్ పాస్టర్ గారు, మా సెంట్రల్ పాస్టర్ గారు, హోసన్నా మినిస్ట్రీ చీఫ్ పాస్టర్ గారు మాకు బోధించిన బోధ ఇది. బిడ్డల్లాగా మాకు బోధించాడు. అది మా గుండెల్లో ఉంది ఈరోజు వరకు. సంఘాన్ని పోషించడానికి ఉపయోగకరంగా అయ్యగారు చెప్పిన ప్రతి మాట నాకు ఉపయోగకరంగా ఉన్నాయి. నేను ఎప్పుడు పాటలు రాసినా, నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను చెప్పిన పాటలన్నీ నువ్వు ఉపదేశంగా రాసేస్తున్నావు కదరా అంటాడు నన్ను. నేను చెప్పినవన్నీ రాస్తావు కదరా నువ్వు అంటాడు. అనాదిలో పాట రాసినప్పుడు కూడా ఆయన మ్యాప్ పెట్టి కాలాలు చెప్పాడు. 10 కాలాలు: దేవదూతల కాలం, పాపం లేని కాలం, మనసాక్షి కాలం, ధర్మశాస్త్ర కాలం, మధ్యకాలం, కృపాకాలం, శ్రమల కాలం, మహాశ్రమల కాలం, వెయ్యేళ్ల పరిపాలన, నిత్యం. గుర్తుందా? గుర్తుందా? 10 కాలాలు గుర్తున్నాయా? నిద్రలో లేపి అడిగినా చెప్తా నేను. ఎందుకంటే మాకట ఉగ్గుపాలులాగా పోసి మాకు నేర్పించారు అయ్యగారు. అయ్యగారు మాకు నేర్పించారు. నాకు చదువు లేకపోతే పోవచ్చు, కానీ వాళ్ళు చెప్పిన మాటలు మాత్రం నా గుండెల్లో ప్రింట్ చేయబడి ఉన్నాయి, ముద్రించబడి ఉన్నాయి. అయ్యగారు ఒక మాట చెప్పాలంటే మాకు ఉపదేశాన్ని నేర్పించిన గొప్ప దైవ సేవకులు. మా కోసమే ఉన్నారేమో, మా కోసమే వాళ్ళని దేవుడిచ్చాడేమో అని మేము అనుకుంటాం. నాకు ఎక్కువగా ఎలా బంధం ఎక్కువ అంటే, అయ్యగారు 14 మైళ్ళలో స్థలం కొనేటప్పుడు మా ఇంటికి వచ్చి, అప్పుడు నేను చిన్నపిల్లవాడిని ఉంటాను, అక్కడి నుంచి 14 మైళ్ళ స్థలం కొని 200కి 14 మైళ్ళలో ఉన్న స్థలం 200కి అయ్యగారే కొనింది. మా మినిస్టర్ వాళ్ళు కూడా చాలామందికి తెలియదు ఈ సంగతి, తెలియదు. అయ్యగారి దాన్ని కొనింది. అప్పట్లో మా అమ్మ, మా పెద్దమ్మ, వెస్లీ వాళ్ళమ్మ చీటీ డబ్బులు 100 100 రూపాయలు వేసిస్తే ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి 14 మైళ్ళలో మొట్టమొదటి స్థలం కొనిన అయ్యగారు. ఆ తర్వాత సికింద్రాబాద్కి వచ్చి సేవ ప్రారంభించినప్పుడు, నేను ఆ తుఫాన్ వచ్చినప్పుడు మా చెల్లి వివాహం బాంబేలో అబ్బాయికి ఇచ్చినాము. 14 మైళ్ళు పెళ్ళయింది. సాయంత్రానికి తుఫాను వచ్చి మొత్తం పడిపోయింది. చర్చి మొత్తం నేలమట్టం అయిపోయింది.
ఏసన్న గారు బాంబేకి మేము టికెట్లు బుక్ చేసి ఉన్నాం, రైలుకి బుక్ చేసి ఉన్నాం. రైళ్ళన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి తుఫాన్ వచ్చి. అన్న రాజ్దూత్ ఉంది గుంటూరులో తీసుకురా పోరాని పంపించాడు. ఆ రాజ్దూత్ తీసుకొని వస్తాము సంతోషంతో నేను వెసిలి 14 మైళ్ళ నుంచి శారదా కాలనీకి నడిచి వచ్చేసాం. ఆ రోజుల్లో నడిచి వచ్చి తీరా రాజ్దూత్ దగ్గరికి పోయి బండి తాళాలు తేకుండా వచ్చినాం. బండి తాళాలు తేకుండా వచ్చిన నేనంతా నాకంతా నా మైండే క్రిమినల్ మైండ్. తర్వాత గోడకున్న మేకు తీసి దాంట్లో పెట్టి స్టార్ట్ చేసి, మేకు పెట్టి స్టార్ట్ చేసి అక్కడి నుంచి 14 మైలుకి వచ్చి అన్నం తీసుకొని హైదరాబాద్కు విజయవాడకు వచ్చి ఆ టికెట్లన్నీ క్యాన్సిల్ చేసి బస్సులో టికెట్లు బుక్ చేసుకుని బాంబేకి ఫంక్షన్కి పోయి, బాంబే నుంచి తిరిగి వచ్చేటప్పుడు అరే ఇక్కడ నా స్నేహితుడు డేవిడ్ రాజ్ పాస్టర్ ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్దాం పని వెతుక్కుంటా వచ్చాం. వెతుక్కుంటా వస్తే ఆ రైలు పట్టాల అవతల ఒక ఇల్లు, అక్కడ ఒక తార్బాల పట్ట, వెనక పక్క ఖాళీ స్థలం, దాని పక్కన రైలు పట్టాలు, రైలు వెళ్తూ ఉండేది. మేరక్క అప్పుడు ఈడే ఉండేది. ఇప్పుడు మేరక్క ఉంది కదా, రామగుండం మేరక్క, అక్కడ ఇక్కడ సిస్టర్గా ఆమె కూడా ఇక్కడే ఉండేది అప్పుడు. అప్పుడు ఇక్కడికి వచ్చి ఆ తర్వాత అప్పటి నుంచి ఏసన్న గారు ఇక్కడ మీటింగ్స్ ఆ సంవత్సరం నుంచి మీటింగ్లు పెట్టడం మొదలు పెడితే ప్రతి సంవత్సరం నేను ఇక్కడికి రావడం, ఈ మీటింగ్లన్నీ అరేంజ్ చేయడం, ఆ స్టేజ్ దగ్గర పడుకోవడం, ఇక్కడికి రావడం, అమ్మ భోజనాలు పెడితే తినడం. ఇది అసలు మాకు ఎట్టుండేదంటే ఇక్కడికి వస్తే మా సొంత ఇంటికి వచ్చినంత ఆనందం, అమ్మ మమ్మల్ని చూసుకునే విధానం. మా తల్లిదండ్రులను మర్చిపోయినాం, ఎప్పుడో మర్చిపోయాం తల్లిదండ్రుల్ని. వాళ్ళ మైమరిపించేటట్లుగా తల్లి మమ్మల్ని ఎంత బాగా మాకు కడుపు నిండా అన్నం పెట్టేదో. ఇడ్లీలు చేస్తే 20 ఇడ్లీలు తినేసేవాడిని నేనైతే. వెస్లీ గాడైతే తక్కువ తినేవాడు, నేను బాగానే తినేవాడిని. మెత్తగా దూదిన్నట్టుండేది. రాజా ఫ్రెడీ రాజా రాజా అనేది మమ్మల్ని, రాజా ఎవరినైనా మమ్మల్ని రాజా అనేది. నిజంగానే ఆమె అన్నట్టుగా మమ్మల్ని దేవుడు రాజాలుగానే చేసేసాడు. దేవుని స్తోత్రం. ఆ తల్లి ఆశను బట్టి మమ్మల్ని అటు చేశాడు. చాలా సంతోషం ఈరోజు మధ్యలో ఉండడం.
చాలా సంతోషంగా ఉంది. గొప్ప గొప్ప దైవ సేవకులు వాల్ పోస్టులో ఉన్నారు. వాళ్ళందరిని చూస్తే నాకు భయం వేస్తుంది. నేను నన్ను పిలిచారు ఏంది ఆయన, వాళ్ళ అందరూ పెద్ద పెద్ద సేవకులు, వాళ్ళ మధ్యలో నన్ను పిలిచారు. నాకు 24 గంటలు స్టేజీలు ఎట్టేయాలా, చర్చీలు ఎట్ట కట్టాలా, మైకులు ఎట్ట పెట్టాలా, ఆ సౌండ్ సిస్టమ్ ఎట్ట పెట్టాలా, ఇవే నాకు 24 గంటలు ఇదే ఆలోచన నాకు. అలాంటిది అయ్యగారు దగ్గర వాక్యం విన్న పరిపూర్ణులైన సేవకు విశ్వాసుల మధ్యలో వాక్యం చెప్పడం అంటే ఎట్టైనా భయమే కదా. మా పితరులు నిలబడిన స్థలాలు ఇవి. మా పితరులు నిలబడి చెప్పిన స్థలం. అక్కడ నిలబడి చెప్పాలంటే ఎలాగైనా భయమే. ఏది ఏమైనా సరే దేవుడు ఆయన కృపను బట్టి మీ మధ్యలో నన్ను నిలిపాడు.